Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఈ కాన్స్టిపేషన్ అంటే మలబద్ధక సమస్యను తగ్గించే ఒక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి టానిక్లు, అదేవిధంగా మాత్రల్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. అయితే అవి వాడినప్పుడు మాత్రమే తెల్లారే వాటి ఫలితం ఉంటుంది, తర్వాత మళ్ళీ రోజు రెగ్యులర్. అలా కాకుండా ఎప్పటికీ కూడా ఈ సునా అంటే ఈ సమస్యను తగ్గించడానికి కావాల్సినటువంటి ఒక చూర్ణాన్ని గురించి మనం తెలుసుకుందాము. ఇది కాన్స్టిపేషన్ ఈ సమస్యను తగ్గించడమే కాకుండా మళ్ళీ మళ్ళీ సమస్య కూడా రాకుండా కూడా చేస్తుంది ఇది. ఓకేనా? సో దాని గురించి తెలుసుకుందాము. దాని పేరే సునాముఖి చూర్ణం. సునాముఖి చూర్ణం, దీన్ని నేల తంగడి చూర్ణం అని కూడా పిలుస్తూ ఉంటాం. ఓకేనా? సునాముఖి చూర్ణాన్ని నేల తంగడి చూర్ణం అని కూడా పిలుస్తూ ఉంటాం. నేల తంగడి ఆకులు అంటే మనకు తెలుసు, మనకు దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇది అవైలబుల్ గా ఉంది. బతుకమ్మ పండుగలకు ఎల్లో కలర్ పువ్వులు తీసుకొస్తాను చూసారా, కొన్ని పెద్ద పెద్ద చెట్లు. వాటినే మీరు ఒకసారి మామూలుగా కొట్టి చూడండి, గూగుల్లో కూడా కొట్టి చూడండి, మీకు తెలిసిపోతుంది. సునాముఖి అని కొట్టినా తెలిసిపోతుంటుంది, నేల తంగడి చూర్ణం అన్నా కూడా తెలిసిపోతుంటుంది. దీన్ని వీటి యొక్క ఆకుల్ని తీసుకొని వచ్చి బాగా ఎండబెట్టండి, త్వరగానే ఎండిపోతాయి రెండు మూడు రోజులలో. ఎండిన తర్వాత మంచిగా కరకర అన్న తర్వాత మంచిగా గ్రైండర్ వేసి గ్రైండ్ చేసి దాన్ని వస్త్రగాలితం. వస్త్రగాలితం అంటే ఒక బౌల్ మీద ఒక పల్చటి క్లాత్, కాటన్ క్లాత్ వేసి దాని మీద ఇలా రబ్ చేస్తుంటే ఇది చూర్ణం అంతా మెత్తగా కింద పడిపోతూ ఉంటుంది అన్నట్టు. దాన్ని వస్త్రగాలితం అంటారు. అలా చేసి దాన్ని ఆ చూర్ణాన్ని భద్రపరచుకోవాలి. ఇదంతా చేయడానికి ఓపిక ఉంటే చేసుకోవచ్చు. ఓపిక లేని వాళ్ళు డైరెక్ట్ గా ఆయుర్వేదిక్ షాప్ల ద్వారా కానివ్వండి, ఆన్లైన్ ద్వారా కానివ్వండి కూడా మీరు దీన్ని తెప్పించుకునే అవకాశం ఉంది. దాదాపుగా అంతటా అందుబాటులో కూడా ఉన్నాయి. వాడే విధానం ఏంటి? ఈ సునాముఖి చూర్ణాన్ని రోజు ఒక చెంచాడు రాత్రిపూట పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చటి నీటిలో వేసుకొని త్రాగి పడుకోండి. అంతే, సింపుల్. ఒక చెంచాడు, చెంచాడు కన్నా కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. ఓకే, గోరువెచ్చటి నీటిలోనే, గ్లాసు గోరువెచ్చటి నీటిలోనే ఒక చెంచాడు ఈ సునాముఖి చూర్ణాన్ని వేసుకొని త్రాగి పడుకోవడమే, పడుకునే ముందే తిన్నాక. ఓకేనా? దీనివల్ల తిన్న మనం ఏదైతే ఆహారం ఉంటుందో అది మంచిగా డైజెషన్ అవ్వడమే కాకుండా ఫ్రీ మోషన్స్, ఎలాంటి సమస్యలు లేకుండా తగ్గిపోతుంది. సారీ, మోషన్స్ అవుతుంటాయి. అంతేకాకుండా ఇది చాలా రకాలైనటువంటి చర్మ వ్యాధులు తగ్గించడంలో, రక్త శుద్ధి, రక్త వృద్ధి చేయడానికి, పైల్స్ ని తగ్గించడానికి, అదేవిధంగా రక్తమూలల్ని కూడా తగ్గించడానికి ఈ సునాముఖి చూర్ణం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కొద్దిగా చేదుతత్వాన్ని కలిగి ఉంటుంది, కానీ ఇలాంటి సమస్యలకు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ సునాముఖి చూర్ణాన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కలగవు, ఎలాంటి సమస్యలు కూడా రావు. ఓకే, లిమిట్ లో వాడుకోవాలి. ఒక రోజు చెంచా వేసుకుంటే మోషన్ ఫ్రీగా రాలేదు, లేదా కొద్దిగా వచ్చిన రెండు చెంచాలు వేయడం, మూడు చెంచాలు వేయడం ఇలాంటివి చేయొద్దు. సమస్య క్రమక్రమంగా తగ్గుతుంది తప్ప ఒకేసారి తగ్గదు. ఒకసారి సమస్య పూర్తిగా క్యూర్ అయిన తర్వాత తినే పదార్థాలను బాగా నమిలి తినండి. వాటర్ మంచిగా తీసుకోవడం, డైజెషన్ కావాల్సినటువంటి వాటర్ని అందించాలి. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ పెట్టుకోండి.
ఎక్కువగా డైజెషన్ కానటువంటి పదార్థాలను తక్కువ చేసుకోండి, ఓకేనా? సో ఎక్కువగా కూర్చోవడము, ఎక్కువగా ఒకే దగ్గర పడుకోవడం, ఇలాంటి తిన్న వెంటనే పడుకోవడం ఇలాంటివి చేయకుండా చిన్న చిన్న ఇలాంటివి మనం చేసుకోవడం వల్ల, యోగా ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల ఈ కాన్స్టిపేషన్ లాంటి సమస్యలు, ఈ మలబద్ధకం లాంటి సమస్యల్ని లైఫ్ టైంలో కూడా మనం రాకుండా చూసుకోవచ్చు. దీనివల్ల ఎసిడిటీ తగ్గుతుంది, ఓకేనా? ఎందుకంటే మలబద్ధకం తగ్గిందంటే ఎసిడిటీ తగ్గిపోతుంది, పులుపు పదార్థాలు మానివేయాలి దీనికి. దీనివల్ల కడుపులో ఉబ్బరము, కడుపులో మంట, గుండె దడ, గుండె మీద పట్టుకున్నట్టుగా ఉండడం, ఇలాంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ముఖ్యంగా మలబద్ధక సమస్య తీరింది అంటే ఎన్నో రకాల వందల రకాల వ్యాధులు మీకు రాకుండా ఉంటాయి. వ్యర్థాలు బయటికి వెళ్ళడం వల్లనే శరీరం ఫ్రెష్ అవుతుంది. వ్యర్థాలు అలాగే పేరుకుపోవడం వల్ల వాటి నుంచి వచ్చేటువంటి వెలువడే గ్యాస్ వల్ల శరీరంలో అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ రావడం అనేది జరుగుతుంటుంది. సో మలబద్ధకం వల్ల ప్రెషర్ తోటి మోషన్స్ పోవడం వల్ల పైల్స్ రావడం, బ్లీడింగ్ అవ్వడము, అంతేకాకుండా చాలా రకాలైన బ్లడ్ సర్క్యులేషన్లో ఇబ్బంది కలగడం, ఇలాంటి సమస్యలు కూడా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి సునాముఖి చూర్ణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఎలాంటి డౌట్ లేదు దీంట్లో, అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా అందిస్తుంది. మీకు ఈ చూర్ణాన్ని కావాలంటే కూడా మేము సప్లై చేస్తాము. మరే ఇతర సమస్యలతో కూడా మీరు బాధపడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.